త్రివిక్రమ స్ఫురణంబు ఇట్లు ధారా పరిగ్రహంబు సేసి ఇంతింతై వటుయంతింతయంతీధి పై తోయమండలాగ్రమున కల్లంత ప్రభారాసి పై చంద్రుని కంతయ ఈ విధంగా దానాన్ని పరిగ్రహించిన వామనుడు ఇంతవాడు అంతవాడయ్యాడు అంతవాడు మరింత వాడైనాడు క్రమంగా పెరుగుతూ ఆకాశమంత ఎత్తు ఎదిగాడు మేఘరాశిని దాటాడు వరుసగా వెలుగుల రాశి కంటే పైకి పెరిగాడు చంద్రమండలాన్ని ధ్రువతారను మహర్లోకాన్ని దాటుతూ సత్యలోకం వరకు ఎదుగుతూ బ్రహ్మాండమంతా నిండిపోయి వెలిగిపోతున్నాడు ఆహా ఎంతలో ఎంత త్రివిక్రమ రూపం దాల్చేశాడో శ్రీమన్నారాయణ మహాప్రభువు ఈ క్రమము ఎక్కడి నుండి వచ్చిందో చూద్దాము భూమి నుండి మేఘాల వరకు తిరిగే వాయువు మేఘాల నుండి సూర్యుని వరకు సూర్యుని నుండి చంద్రుని వరకు చంద్రుడి నుంచి నక్షత్రాల వరకు నక్షత్రాల నుండి గ్రహమండలం వరకు గ్రహమండలం నుండి సప్తర్షుల వరకు సప్తర్షి మండలం నుండి ధ్రువ మండలం వరకు వీటినే ఆవహము ప్రవహము సంవహము ఉద్వహము వివహము పరివహము పరావహము అనే పేర్లు గల సప్తమరుత్తులు వీటిని వాతస్కంధములు అంటారు ంప పాత్రమూ రవిబింబం ప పాత్రై శిరోరై శ్రవణాలేరీ చవిమత్కంకణమ కటిస్థలిన్ ఉదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడు బ్రహ్మాండము వామనుడు బ్రహ్మాండమంతా నిండిపోతూ ఉంటే మింట నుండే సూర్యబింబం ఆ పరాత్మరునికి అలంకారంగా పోల్చి చెప్పడానికి తగి ఉన్నాడట అది ఎలాగంటే ఆ సమయంలో క్రమక్రమంగా ముందుగా త్రివిక్రముని గొడుగుల తర్వాత శిరోమణిలా తర్వాత మకరకుండలంలా పిమ్మట కంఠాభరణంలా ఆ పిమ్మట బంగారు భజుకీర్తురుడా ఆ పిమ్మట కాంతులీనే కంకడంలా ఆ పైని మొలలోని గంటలా అనంతరం మేలైన కాలి అందెలా చివరికి పాదపీఠంలా పోల్చడానికి తగి ఉన్నాడుట అందంగా కళ్లకు కట్టినట్లు ఆలబోకగా చెప్పడంలో సిద్ధహస్తుడైన మన పోతరామాచ్యుల వారి త్రివిక్రమావతరణ అత్యద్భుతం తెలుగు సాహిత్యానికే మకుటాయమానమైన పద్యాలుగా ఎన్నదగ్గవి ఉపమానమని చెప్తూ ఉపమానానికి గొప్పదనం అబ్బేలా చేయటం Zamanı bir şeyin kadıkada.